ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు సుపరిపాలన మొదలై ఏడాది పూర్తి చేసిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్రం మొత్తం మీద ఈ రోజున సంక్రాంతి సంబరాలు, దివాళీ సంబరాలు కూడా కలిపి చేసుకునే విధంగా ఒక పార్టీ పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రాజమహేంద్రవరంలో ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. నరక చతుర్దశి దీపావళికి ముందున నరకడు నరకాసురుణ్ణి వధించిన తర్వాత వచ్చే దీపావళి పండుగ ఎలాంటిదో ఈ రాష్ట్రంలో గత సంవత్సరం ఇదే డేట్న జూన్ నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నరకాసురుడిని ప్రజలు ఓటనే ఆయుధంతో భూస్థాపితం చేసి దీపావళి చేసుకున్నటువంటి సందర్భం. దాని తర్వాత వచ్చేటువంటి సంక్రాంతి, ప్రతి ఇంటిలో కూడా సంక్రాంతి శోభ వెలుగుల నుంచి వెలుగులు నింపే విధంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఒక సంక్రాంతి పండుగను కూడా కలిపి ఈ రోజున రాజమహేంద్రవరం కానీ రాష్ట్రం మొత్తం మీద కానీ సెలబ్రేట్ చేసుకునే విధంగా గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారో ఆ కష్టాల నుంచి విముక్తి కలిగించే విధంగా మా పార్టీ యొక్క పిలుపు మేరకు ఈ రోజున ఎన్డీఏ నాయకులు అందరం కూడా కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి గత ఐదు సంవత్సరాల్లో మూలబడిపోయినటువంటి అభివృద్ధి కానీ అభివృద్ధిని వేళ ఎంతో స్టే రాష్ట్రంలోనే ఒక గొప్ప విజనరీగా పేరుగాంచినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో లోకేష్ గారు కానీ నరేంద్ర మోదీ గారు కానీ ఇటువంటి పెద్దలందరూ కలిసి సుపరిపాలన అందించే విధంగా ఎన్నో సంస్కరణలు చేస్తూ ఉన్నారు. దాన్ని అడాప్ట్ చేసుకుని రాష్ట్రంలోనే ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దడం కోసం మన young and dynamic Telugu Desam party N D A కూటమి అభ్యర్థి అయినటువంటి మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి యొక్క పూర్తి సహాయ సహకారాలతో రాజమహేంద్రవరం కూడా అభివృద్ధిలో పరుగులు పెడతా ఉంది. మరి గత సంవత్సర కాలంగా తీసుకుంటే రాజమహేంద్రవరంలో డ్రైన్లు కానీ, కల్వర్ట్లు కానీ, రోడ్స్ కానీ, పార్కులు కానీ, అలాగే రివర్ ఫ్రంట్ కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆయన పార్టీతో పాటు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలను కూడా ముందుకు తీసుకెళ్తూ మమ్మల్ని అందరినీ దిశానిర్దేశం చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి, పెద్దలందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాల్ని మరింత సమన్వయంతో ఈ రాజమహేంద్రవరంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ పూర్తి స్థాయిలో అమలయ్యే విధంగా అందరం కలిసి పనిచేస్తామని చేసే సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
సిటీ నియోజకవర్గ జనసేన అధ్యక్షులు వై శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఏదైతే సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందించిన సందర్భంగా ఈ సైకో పీడ వదిలిందన్న సందర్భంగా సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి సంబరాల్లో ముగ్గుల పోటీలు, దివాళీ సంబరాలు, క్రాకర్స్ కాల్చుకొని ఈ యొక్క ఐదు సంవత్సరాల రాష్ట్ర చీకటిని ఈ సంవత్సరంలో వెలుగు నింపిన కూటమికి ప్రతిబింబించే విధంగా క్రాకర్స్ అన్నింటినీ కూడా కాల్చే కార్యక్రమం ఈరోజు సిటీ నియోజకవర్గంలో జరగడం, కూటమి శాసనసభ్యుడిగా నేను, కూటమి నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. సంబరాలు, ఆనందాలు, ఆశ. మనిషి అన్నది ఆశాజీవి, ఆశతో బతుకుతా ఉన్నారు. కూటమి వచ్చింది, సంవత్సరం కూడా అనుకున్న హామీలు నెరవేర్చడంతో పాటు వచ్చే నాలుగు సంవత్సరాల్లో కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ ఏదైతే జూన్ పన్నెండున తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు, పదిహేను వేలు, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అందరికీ ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అదే పని మీద ట్రోల్ చేశాడు. ట్రోల్ చేసినందుకు గాను నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, అందరికీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తూ ఆగస్టు పదిహేను ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి అది కూడా ప్రారంభించుకుంటా ఉన్నాం. ఈ రెండు చేయడంతో ఇంకా ఇచ్చిన సూపర్ సిక్స్లో ఒకే ఒక హామీ ఉంది, అది కూడా త్వరగతిన అతి దగ్గరలో అమలు చేసే బాధ్యత కూటమి తీసుకుంటా ఉంది. ఒక పక్కన ఇచ్చిన హామీలు నెరవేర్చడంతో పాటు ఇవ్వనివి కూడా, చెత్త పన్ను తీసేశాం, గుంతలున్న రోడ్లన్నింటినీ కూడా మంచిగా చేసుకుంటూ పోతా ఉన్నాం, కరెంట్ ఛార్జీలు పెంచకుండా మంచి పరిపాలన అందిస్తూ ఉన్నాం, ఇలా అనేకమైన భూ హక్కు చట్టాన్ని రద్దు చేశాం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇవ్వని హామీలు కూడా అనేకం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. బాధ్యత కూటమి పైన బాధ్యతతోటి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటా ఉన్నాం. ఓ పక్కన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమానికి పిలిపిస్తే ఉదయాన్నే వెన్నుపోటట వైసీపీ వాళ్ళు చేశారు. వాళ్ళు ఫ్లెక్స్లు, వాళ్ళు జెండాలు ఎక్కువ కనబడుతున్నాయి, మనుషులు తక్కువ కనబడతా ఉన్నారు. అంటే జెండా మోసే నాయకులు కూడా లేని పరిస్థితి అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దేనికి అసలు వెన్నుపోటుకు కానీ గొడ్డలు వేటుకు కానీ brand ambassador Jaganmohan Reddy, Y S R Congress party. ఇన్ని పోటులు పొడిచినందుకు కాదు కదా ప్రజలు ఈరోజు పదకొండు సీట్లతోటి మిమ్మల్ని కట్టబెట్టారు. అయినా కూడా ఇంకా ఇదొక ఏమంటారు, ఈ యొక్క పరిణితి చెందకుండా, ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఇంకా ప్రజల్లోకి వచ్చి ప్రజల్ని ఏదో ఒక మభ్య పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రజల నుంచి కూటమికి విశేషమైన స్పందన వస్తూ ఉంది, మద్దతు ఉంటా ఉంది. మీరు ఇలాంటి చిల్లర రాజకీయాలు మానేసి ఏదైతే ప్రధాన ప్రతిపక్ష పాత్ర లేదు, ఏదైతే రాజకీయ పార్టీగా అయినా సరే వాళ్ళ ఉనికిని కాపాడుకుంటారంటే ఆ కార్యక్రమాలు కూడా చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది.
కూటమిగా మేమైతే చాలా స్పష్టమైన ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీతో పాటు రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, నాకు తెలిసి ఏదైతే Ratan Tata innovation centre Ratan Tata innovation centre Thurpu Godavari జిల్లాకి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ ఇన్నోవేషన్ సెంటర్ను కూడా అతి దగ్గరలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతి మీద ప్రారంభించుకునే కార్యక్రమం కూడా అతి దగ్గరలో చేయబోతా ఉన్నాం. మరో పక్కన అఖండ గోదావరి అఖండ గోదావరి ప్రాజెక్ట్ కూడా టూరిజం మంత్రి దుర్గేష్ గారు ఇప్పటికే టెండర్స్ ప్రక్రియ కూడా పూర్తి చేసుకున్నారు. అతి దగ్గరలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద అఖండ గోదావరి అంటే పుష్కరాలు కిక్ స్టార్ట్ చేసే కార్యక్రమం, దాన్ని కూడా అతి దగ్గరలో చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.